సినిమా చూసి వచ్చినప్పుడు చూసి నాకు అర్థమైందంటే ఈ సంక్రాంతికి బంపర్ బోనంతా వచ్చే సైంధవ్, హనుమాన్ రెండే ఇప్పుడు వరకు వచ్చిన దాంట్లో. ఎందుకంటే ఈ హనుమాన్ వచ్చేసి మొన్న చూశాను, మొన్న ఆ, సంధ్యలో చూసాము, చాలా మంచిగా అనిపించింది సినిమా. ఇప్పుడు ఈ చూసినాక ఇప్పుడు ఏమైందంటే, ఆ గుంటూరు కారం ఏంటంటే చప్పటి కూడలాగా ఉంది. ఇప్పుడు ఈ సైంధవ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి, వెంకటేష్ మేనరిజం ఒకటి చాలా నచ్చినది. ఈ విషయంలో ఆ, వెంకటేష్ ఒకటి టాప్లో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. Back to Sankranti bumper bonanza.
ఇది Sankranti hit. Saindhav అందరూ అనుకుంటున్నట్టు గుంటూరు కారం అని కాకుండా ఇది సైంధవ్ అనేది సూపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఇది జనాలలోకి వచ్చి థియేటర్స్ కూడా పీక్స్లోకి వెళ్ళిపోతుంది. ఒక ఫ్యామిలీతోని అందరితోని అమ్మా నాన్న అందరితో కలిసి మరి ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ చూడొచ్చు అందరు cinema. Fantastic movie for Sankranti two thousand twenty four.
ఉంటాయి. ఎట్లా ఉంటాయి అంటే ఇంగ్లీష్ మూవీ జాన్ విక్లో ఎట్లా ఉంటుంది అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా డైనమిక్గా కెమెరా మూమెంట్స్ ఉంటాయి అన్నమాట. సో తెలుగులో ఈ రేంజ్ యాక్షన్ మూవీ ఈ మధ్య అయితే నేను చూడలేదు. సెకండ్ హాఫ్ అంతా కూడా క్లైమాక్స్ బాగుంది. క్లైమాక్స్లో ఆ సెంటిమెంట్ కమ్ యాక్షన్ ఎలిమెంట్స్ బాగా ఉన్నాయన్నమాట. సో వెంకటేష్ గారి నుంచి ఇది బెస్ట్ అవుట్పుట్ ఈ మధ్య కాలంలో. ఈ మధ్య వెంకటేష్ గారు తీసిన సినిమాలన్నీ కూడా అంత నాకు కనెక్ట్ కాల, but this is fine.
Fight scenes ఎలా
Fight scenes డిఫరెంట్గా తీశారు. నా ఉద్దేశంలో this is a violent action movie from Venkatesh గారు. బాగా వైలెంట్గా ఉంది, బట్ I think ఈ రే ఈ తరం వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది.
అంటే విక్రమ్ రేంజ్ లో తీసారనేసి అంటున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా ఎలా?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ నాకు అంత అనిపించలా. మేబీ రాక్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉన్నాయి కానీ అది అందరికి కనెక్ట్ అయ్యే విధంగా ఇది లేదు.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే వెంకటేష్ గారి యాక్షన్, నవాజుద్దీన్ సిద్దికి డైలాగ్ డెలివరీ. అది వాడు ఆ క్యాండిడేట్ అటు ఇటు షిఫ్ట్ చేస్తూ ఉంటాడు, కాసేపు ఇంగ్లీ హిందీలో మాట్లాడతాడు, ఇసుకో క్యా బోల్తే తెలుగు మే అని చెప్పి అడిగి మళ్ళీ తెలుగులో మాట్లాడతాడు. అది చాలా ఫన్నీగా ఉంది.
యాక్షన్ బ్లాక్స్ చాలా బాగున్నాయి. I mean చాలా కొత్తగా ఉంది బ్యాక్ డ్రాప్ అది కూడా. And background score is ultimate, చాలా బాగుంది.
background score అంతా overall
I don't know who has done it, but చాలా బాగుంది. అదే I told you కదా, విక్రమ్ లెవెల్లో ఉంది, ఆ కైండ్ ఆఫ్ మూవీ అనిపించింది.
ఎలివేషన్స్ బాగా ఇచ్చారా?
ఎలివేషన్స్, యాక్షన్ అయితే చాలా బాగుంది. Story is good. I mean villain చాలా బాగా చేశాడు.
ఆల్ ఓవర్ రేటింగ్ ఎంత ఇస్తారు?
I would give him four out of five.
అంటే రొటీన్ స్టోరీలా ఉందండి.
రొటీన్ కాదు, I mean story is routine, but taking is very good.
Highlights అంటే ఏం చెప్తారు మూవీకి? హైలైట్స్ అంటే ఏం?
మూవీకి హైలైట్స్ అంటే ఎవ్రీథింగ్ అండి. Action is very good. Venkatesh acting చాలా బాగుంది. At the same time villain కూడా చాలా బాగా చేశాడు. సో ఓవరాల్ యాక్టింగ్, యాక్షన్ అయితే చాలా బాగుంది మూవీలో.
శైలేష్ కొలను డైరెక్టర్ స్క్రీన్ ప్లే చాలా బాగా రాసుకున్నాడు. పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది అనమాట.
చాలా బాగుంది.
ఫాదర్ డాటర్ ఎమోషన్ సూపర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఓవరాల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్క్రీన్ ప్లే అయితే అల్టిమేట్ అనమాట. మన విక్టరీ వెంకటేష్ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఇంతకుముందు సినిమాలతో పోల్చుకుంటే వైలెన్స్ చాలా బాగుంది సినిమాలో. అండ్ తప్పకుండా చూడాల్సిన మూవీ. నాకు తెలిసి సంక్రాంతికి ఇది ఒక బ్లాక్ బాస్టర్.
ఆర్య క్యారెక్టర్ ఎలా ఉంది? Arya Arya character
Arya character Arya character అనేది కొద్దిగా సెవెంటీ పర్సెంట్ అనమాట, తక్కువ. బట్ వెంకటేష్కి సపోర్టింగ్ క్యారెక్టర్గా సూపర్గా మాట్లాడారు, అంటే సూపర్గా రాసుకున్నారనమాట. అంటే వెంకటేష్ గారికి సపోర్టింగ్ క్యారెక్టర్ ఆర్యా గారు.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అయితే సంతోష్ నారాయణ అల్టిమేట్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చింపి పడేసాడు అసలు.
డైరెక్టర్.
యా మొత్తం అంతా నా సూపర్ మోర్. ఇప్పుడు పార్ట్ టూ కోసం వెయిటింగ్. ఆ సైకో అని పెట్టాడు అనమాట, సైన్ సైంధవ్ కొలన్ అని.
అది ఏది వెయిట్ చేస్తున్నాను అనమాట next second movie కోసం. part విలన్ క్యారెక్టర్ అయితే ఆ, మర్చిపోయాను, మన వికాస్ మాలిక్ అల్టిమేట్ యాక్టింగ్ అనమాట.
Villain character ఎలా ఉంది? ఆ,
అండ్ హిందీ తెలుగు మిక్సింగ్ చేసి బాగా రాసుకున్నారు స్క్రీన్ ప్లేని, చాలా బాగా నవ్వు వచ్చింది అనమాట. అండ్ ఓవర్ ఎమోషన్ లాస్ట్కి ఏడుపు వచ్చింది భయ్య. ఆ డాటర్ చనిపోతే చాలా ఏడుపు వచ్చేసింది నిజంగా.
అది చనిపోయిందా లాస్ట్?
చనిపోయి
Heroine character
heroine character heroine character ఒకటి మైనస్ ఏంటంటే హీరోయిన్ రివీల్ చేయలేదు అనమాట. మన వెంకటేష్ గారికి పెళ్ళి అయితే రివీల్ చేయలేదు, రివీల్ చేయలేదు.
first first heroine.
పార్ట్ టూలో ఏమైనా ఉండొచ్చు మేబీ. ఇక్కడ సపోర్టింగ్ అమ్మాయి అమ్మాయి కూడా బాగా చేసింది. అండ్ ఓవరాల్గా సినిమా అయితే బ్లాక్ బస్టర్ నాకైతే.